అయితే ఈ మొక్కజొన్న పెట్టే ప్రాసెస్ అయితే చేస్తున్నాం కదా. అయితే ఇక ఈ దొయ్య అంటే రెండు దొయ్యలు ఉన్నాయి కదా, నేను కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామని ఫిక్స్ అయినా. అంటే ఇదేమో మొత్తం కొయ్యకాలలో పెట్టేసినాం అనమాట. ఇది కొయ్యకాలలో పెట్టినాం, అదేమో రూటవేటర్ పట్టించి కొడతాం. ఒక ఒక్కసారి రూటవేటర్ కొడుతున్నాము. ఏది ఎట్లా డిఫరెన్స్ వస్తుందో చూద్దాం మనం ఒకసారి. అండ్ మనం మొక్కజొన్న మొలిసిన తర్వాత కూడా ఎట్లా ఉంటుంది, ఏంది దీని కథ ఏంది అనేది కూడా చూడవచ్చు మనము. అండ్ ఏది బాగా స్పీడ్గా మొలుస్తుంది, ఏది కాకి ఎక్కువ పెడుతుంది అనే వర్సెస్ వర్సెస్ అయితే కంపల్సరీ చూద్దాము అప్పుడప్పుడు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎట్లురు బావుర్రా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ బాగున్నారా?
మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చూసిరుగా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా అయితే షార్ట్ వీడియోలో పెట్టిన బావి దగ్గర అయితే మన మొక్కజొన్న పీకల స్టేజ్కి వచ్చింది కదా, దానికైతే మనమైతే డ్రిప్లో thirteen zero forty five and triple nine ten ఒకటి ఉంటుంది కదా, దాన్ని అయితే మనం ఆల్రెడీ దాని ప్లేస్లోనే ఒక మందు తీసుకొచ్చి అయితే మొత్తం ఇప్పటిదాకా ఎక్కించిన. ఆడ బావి కాడ పని అయిపోయింది. ఇక మొన్న కూడా మీరు అన్నారు ఒక మాట ఏంటంటే, అన్న మళ్ళీ అగ్రికల్చర్ వీడియో పెట్టట్లేదు అంటే, అంటే పని లేనప్పుడు పెట్టలేదు, ఇప్పుడు వచ్చేసి మనకు పని ఉంది, స్టార్ట్ అయింది. ఇది మొన్న వరి కోసినాం కదా, ఈ ప్లేస్ చూస్తారు కదా ఇక్కడ, ఈ వరి కోసిన ప్లేస్లో అయితే మనం వచ్చేసి లాస్ట్ ఇయర్ ఒకసారి అదే యాసంగి నాటేస్తే ఏమైందంటే నీళ్ళు వారక లాస్ట్ టైం మళ్ళీ అక్కడిక్కడ చూసి అయింది, మళ్ళీ నీళ్ళు గిట్ల వారకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇట్లా మనం ఫస్ట్ పెట్టినాం అనుకో, శివరాత్రి లోపు అయిపోతుంది. ఈ శివరాత్రి తర్వాతనే బోర్ అనేది కొంచెం తగ్గుతుంది మాది. సో అందుకే మనమైతే ఇప్పుడు దీనిలో మొక్కజొన్న పెడుతున్నాము. కాకపోతే నార్మల్గా జనరల్గా అందరు దున్నిపిచ్చి పెడతారు, కాకపోతే మనం ఏం చేస్తున్నామంటే దున్నకుండానే అతి తక్కువ ఖర్చుతోటి ఈ వ్యవసాయం చేసి చూపిస్తాం. ఆల్రెడీ ఆ మొక్కజొన్న విషయం చెప్పాను, దానికి ఎంత తక్కువ ఖర్చులో నేను వ్యవసాయం చేసి చూపించాను అనేది మీకు తెలుసు. అండ్ కంకులు కూడా ఏ స్టేజ్కి వస్తాయి, ఎంత సూపర్గా ఉంటుందని మనకైతే ప్రతి వీడియో మీద చూపిస్తా ఉన్నా. ఇప్పుడు కూడా కంకులు రాగానే మంచిగా చూపిస్తా వీడియోస్. సో గాయస్ ఇంకా వచ్చేసి మనమైతే ఈరోజు పెట్టే సీడ్ ఏంటంటే ఆర్కే సీడ్, ఆర్కే సీడ్ అనమాట. ఇది ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ బ్యాగ్ ఉంటుంది. ఇది మడికట్లలో పెట్టుకోవచ్చు, అంటే పులుపు ఉంటుంది కదా జాగల, అంటే కొంచెం సౌటకట్ల జాగ ఉంటుంది కదా, సో అందులో బాగా పనిచేస్తుంది అనమాట. ఇది దీనికి వచ్చేసి రేటు కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. సో మనమైతే ఈరోజు అయితే ఇగో చూపిస్తా ఒకసారి మీకు ల్యాండ్ కూడా మొత్తమే దున్నిపోయారు ఇలా. కాకపోతే కొంచెం అంటి పెట్టినాం, గడ్డి ఉండే కదా కొంచెం అంటి పెట్టేసి మనమైతే ఇప్పుడు కొంకితోటి తవ్వుకుంటా, ఒకవేళ వస్తేనేమో ఇట్లా పెడతారు, రాకపోతేనేమో కొంకితో తవ్వుకుంటా పెడతారు. నార్మల్గా ఇద్దరు పెట్టేది ఒక ముగ్గురు పెట్టేది అవుతుంది, కానీ మనకు దులిపి సేవ్ అవుతుంది కదా. సో అది విషయం అనమాట. సో మనోళ్ళు అయితే ఆల్రెడీ వచ్చేసారు ఇక సౌజా అండ్ మనోళ్ళు అయితే మనోళ్ళు అయితే అందరు కలిసి ఇప్పుడు ఇత్తనాలు పెడతారు. మనం కూడా వీళ్ళు ఎంబడి ఉంటే ఎట్లా పెడతారు చూద్దాం. మనం కూడా ఫస్ట్ టైమే చూసాం, అంటే నార్మల్గా ఎట్లా పెడతారన్న చూసినాం. కాకపోతే మా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి, రైతులకు అయితే సేఫ్ ఉంటుందని చెప్పేసి మా థాట్. అంటే ఎట్లా పనిచేస్తా అంటే వరి బాగా కిందికి గోపించుకున్న బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇది. సో మనమైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం. సో గాయస్ ఇంకా మనమైతే ఇత్తనం పెట్టడం స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఇంటికి పెద్ద మనమే కాబట్టి మన నుంచే పెట్టమని అన్నారు. ఫస్ట్ ఒక ఐదు ఇత్తులు అయితే మనం ఒక శాస్త్రం లెక్క అంటారు అనమాట, మా ఊర్లే శాస్త్రం లెక్క పెట్టబోతున్నా. ఎక్కడ ఏ స్టార్ట్ చేయాలి ఫస్ట్?
సరి అక్కడ.
దా ఓనమ్మా దా,
వస్తున్నా సార్. పెట్టు ఎన్నో దగ్గర.
మంచిగా ఉంది, ఏం కాదు. ఇట్లా లూజ్ చేసి ఒకటారు రెండు పెట్టేది కదా.
ఒకటే ఇచ్చి పెట్టాలి.
పోగుంటలు పెట్టినట్టు పెట్టాలి ఇక.
పోకుంటలే సేమ్ ఇక.
ఈ పోగుంటది పెట్టుడైనా పదన ఉండంగా పెట్ట తవుడే ఉండకపో.
ఇదేం పెట్టుడే చెల్లె, మీరు మీ మొగోళ్ళు ఆట ఆడిస్తుర్రు.
ఆ.
ఏం పెట్టుడు ఇది?
అదే పెట్టు ఇక, పెట్టిన ఐదు పెట్టిన కరెక్ట్ లెక్క మీద.
నీకు వెళ్ళకనే పోవాలి, నీది అంగే వలగాలి.
ఎక్కువ తక్కువ పెడితే ఖరాబ్ అవుతావు.
నేను మొదలుపెట్టిన పని ఏదైనా సక్సెస్ తెలుసా? మనం ఏందనుకుంటున్నాం, మనం ఏంటంటే కుదార్థంగా మొదలు పెడతాం అన్నట్టు. అత్ర మాత్రం ఉండదు నా దగ్గర.
గయ్యి ఉంది,
చేసే పని ఆగముంటుంది కానీ నేను మనసు నిమ్మలంతో చేస్తాను పని చేసిన.
రెండు ఉన్నాయి.
ఉంది ఉందా?
సో గాయస్ చెప్పాను కదా, ఒకసారి చూపిస్తాను చెప్పిన కదా, ఇగో చూడండి మనం దున్నలేదని చెప్పిన కదా, మనం చూడండి ఒకసారి, ఇగో చూపిస్తా, ఓకేనా.
ఇంకా అటాను పెట్టాలనా? ఇంకెట్టుకుంటే
ఇక పక్కన మా చిన్న తమ్ముని వాళ్ళది కూడా ఆల్రెడీ ఇత్తనం పెట్టడానికి వాళ్ళు వచ్చేసారు, రెడీ అవుతారు, వాళ్ళు కూడా పెడుతురు. కాకపోతే ఇగో మన వాళ్ళు అయితే స్టార్ట్ చేసి చూద్దాం ఒకసారి వాళ్ళు ఎట్లా పెడుతురు అండ్ మనమే చూద్దాం ఒకసారి. మంచిగా వస్తుందా వేస్టనా?
మంచిగా వస్తుంది.
ఇగో మీ ఇద్దరి మధ్య ఎంత తీసిన చూడు, మళ్ళీ నువ్వు వదిన ఇటు తరిగినావు, మళ్ళీ నువ్వు
నేను జరగలే, ఆమెది ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందా, నువ్వు చక్కగా వస్తున్నావా?
మీరు మంచిగా వస్తుంది, నా మీదే అడిగి మంట పెట్టుకురమ్మని.
కొంకేది
ఇగో.
రెడీయా? అవునేమో కానీ నాకు మంచిగానే వచ్చింది ఆలోచన ఇది.
దేని గురించి అంటే నీ అన్నదాని గురించా?
ఇది ఇట్లా మంచిగా మరి తాటు ఇది ఇట్లా పొక్కలు రెడీగా ఉంటే ఇది ఇటు దెబ్బ దెబ్బ కాకపోనా మరి. అయితే నేను ఇలా ఖాళీ ఏం లేనులే, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఉంటాయి కదా మాకు దానికి ఎక్కింది పొద్దున డ్రమ్ తీసుకొని నేను కూడా పని మీద ఇవాళ ఖాళీ లేను. సో గాయస్ చూస్తారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఎంత కష్టపడుతున్నాం, వాళ్ళు ఏమో అలకగా పెడుతున్నారు, మేమేమో కష్టమవుతుంది, మాకు నవ్వు కూడా వేస్తుంది పనాడా.
కష్టమైతే థమ్స్అప్ తాగి అప్పటికి.
అరే బాగా దగ్గరికి అయిపోయింది, ఏం కాదు ఇంకేదా.
వస్తే వస్తే అట్నే పోతాయి.
ఓకే ఇట్లయితే బాగుందన్నమాట.
పత్తికి రేట్ లేదు, ఏం రేట్ లేదు.
లేదు మరి ఏం చేస్తాం, పండించైతే పండియాలి మనం, రేట్లేదు అనుకుంటామా?
వ్యవసాయం చేసేవాళ్ళు ఎందుకు పైకి లేదు, ఏం మిగులుతుంది?
మూడు వందల యాభై అంట కొడుక కైకిలి.
పడిపోయింది.
మనకు పిలిచే పడిచ్చింది ఏం కాదు. రైతు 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 మెచ్చుకుని ఎత్తుకుపోయినామా?
మన దగ్గర పోతుర్రు.
దగ్గరికి అయిండు, దగ్గరికి అయిండు అని చెప్తున్నా ఉన్నా, పెట్టకు రాడికి.
నేను గిట్ల కొట్టు.
గిట్ల పోని.
దగ్గరికి అయిండని ఆ, నేను చెప్తున్నా ఉన్నా దగ్గరికి అయిండని.
సో ఫ్రెండ్స్ అయితే ఇంకొక విషయం ఏంటంటే మనమైతే ఈ మొక్కజొన్న పెట్టే ప్రాసెస్ అయితే చేస్తున్నాం కదా. అయితే ఇక ఈ దొయ్య అంటే రెండు దొయ్యలు ఉన్నాయి కదా, నేను కూడా ఒక ఎక్స్పెరిమెంట్కి వేద్దామని ఫిక్స్ అయినా. అంటే ఇదేమో మొత్తం కొయ్యకాలలో పెట్టేసినాం అనమాట. ఇది కొయ్యకాలలో పెట్టినాం, అదేమో రూటవేటర్ పట్టించి కొడతాం. ఒక ఒక్కసారి రూటవేటర్ కొడుతున్నాము. ఏది ఎట్లా డిఫరెన్స్ వస్తుందో చూద్దాం మనం ఒకసారి. అండ్ మనం మొక్కజొన్న మొలిసిన తర్వాత కూడా ఎట్లా ఉంటుంది, ఏంది దీని కథ ఏంది అనేది కూడా చూడవచ్చు మనము. అండ్ ఏది బాగా స్పీడ్గా మొలుస్తుంది, ఏది కాకి ఎక్కువ పెడుతుంది అనే వర్సెస్ వర్సెస్ అయితే కంపల్సరీ చూద్దాము అప్పుడప్పుడు. ఈ దొయ్య ఇది దొయ్యకే, ఆ దొయ్య ఆ దొయ్యకే రెండు దగ్గర కంపేర్మెంట్ చేసి చూపిద్దాం ఒకసారి అయితే మనం. ఈసారి అయితే నేను ఇట్లా ఫిక్స్ అయినా. సో ఇదైతే చూడండి, ఈ దొయ్య కంప్లీట్గా చూడండి, ఇక కంప్లీట్గా చూసుకోరు ఇక ఒక్కసారి. ఇగో కనిపిస్తుందిగా ఈ దొయ్య మొత్తం రూటోవేటర్లు, దీనికి ఏం లేదు, డైరెక్ట్ మనం కోసిన కొయ్యకాలను డైరెక్ట్ మనం మొక్కజొన్న పెట్టడం జరిగింది అనమాట. ఇక ఇంట్లో మాత్రం రూటోవేటర్ కొట్టే పెడుతున్నాం. అంటే మనకు కంప్లీట్గా రైతులకు ఏది సేఫ్ అవుతుంది అనేది ఒక కాన్సెప్ట్ కాబట్టి మనకు సేఫ్టీ కోసం ప్లాన్ చేస్తున్నాం కాబట్టి ఇదైతే ఇట్లానే అనుకున్నా. ఇదైతే వీళ్ళు వీళ్ళు కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. చూద్దాం ఏది ఏది కొంచెం తొందరగా మొలుస్తుంది, ఏది కొంచెం లేట్ మొలుస్తుంది అనే విషయాలు కూడా చూద్దాం. ఇక్కడ మీకు అయితే కంప్లీట్ చూసుకోవచ్చు. ఓకేనా? సరే ఒకటి అడుగుదాం వీళ్ళని, అది ఏదంటే మనం అక్కడ కొంకితో తాగుకుండా పెట్టింది బెటరా లేకపోతే ఇక్కడ ఇట్లా బెటరా అనేది కనుక్కుందాం ఒకసారి. ఏది బెటర్ అంటే పెట్టుడు ఈజీ ఏది ఉంది? ఇదే ఈజీగా ఉందా? సో వీళ్ళు కూడా చెప్తారు కదా, వాళ్ళు పెట్టడానికి ఈజీగా ఉన్నదానికోసమే వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా. మనకు వచ్చేసి ఏది బాగా మొలుస్తుంది, ఏది తొందరగా మొలుస్తుంది అని చెప్పి మనం అనుకున్నాం కదా. ఒకసారి అబ్జర్వేషన్ చేద్దాం. ఎక్స్పెరిమెంట్ లెక్క ఇదైతే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఓకే గాయస్, ఇదైతే కంప్లీట్ చేస్తూ ఉంటారు.